ఈరోజు మేము కరెంట్ ఇవ్వగలిగాం. నువ్వు మాట్లాడుతున్నావు మేము అట్ట చేసాం, మేము ఇట్ట చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేసాం. నీ టైంలో పవర్ హాలిడేలు ఇస్తే మా హయాంలో పవర్ హాలిడే అనేటువంటిది లేకుండా ఈరోజు కరెంటుకు సంబంధించినటువంటి సప్లై చేయడం జరిగింది. దాదాపుగా ఒకసారి చూస్తే షెడ్యూల్ కులాలకు సంబంధించి గతంలో 200 యూనిట్లు, మేము 200 యూనిట్లు ఇచ్చాం. 100 యూనిట్లు ఉంటే గతంలో దాన్ని 100 యూనిట్లకు పెంచాం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వినియోగాన్ని. బీసీలకు సంబంధించి వెనకబడిన తరగతులకు సంబంధించి 100 యూనిట్లు ఇచ్చాం. క్షౌరశాలలకు సంబంధించి 150 యూనిట్లు ఇచ్చాం. ల్యాండ్రీలు రజకులకు సంబంధించి 150 యూనిట్లు ఇచ్చాం. చేనే యూనిట్లు ఇచ్చాం. దోబీఘాట్లకైతే ఉచితంగానే విద్యుత్ అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. కాబట్టి గతంలో 2018-19కి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మీ ప్రభుత్వం 235 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మేము 2022-23 నాటికి వచ్చేటప్పటికి 637 కోట్ల రూపాయలు ఖర్చు చేసాం. కాబట్టి నువ్వు ఖర్చు చేసినటువంటి 235 కోట్లు ఎక్కడా, మేము ఖర్చు చేసినటువంటి 637 కోట్లు ఎక్కడా అనేటువంటిది ఒకసారి గుర్తు తెచ్చుకో. అదేవిధంగా వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో కూడా విద్యుత్ రంగానికి పెద్దపీట వేసి దాదాపుగా 9.57 అంటే 9,57,000 కోట్ల విలువైనటువంటి ఇంధన రంగానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం దాదాపుగా 42 అవగాహన ఒప్పందాలని కుదుర్చుకోవడం జరిగింది. అదేవిధంగా మాచ్ఖండ్ ఒడిశాకు సంబంధించి hydro power corporation, Odisha hydro power కార్పొరేషన్తో AP Genco ఈరోజు సంయుక్తంగా 98 మెగావాట్లకు సంబంధించి 3 జల విద్యుత్ ప్రాజెక్టుల కోసం ఈరోజు వాటిని ఏర్పాటు చేయడానికి ఆ ప్రభుత్వంతో కలిసి ఈరోజు వాటిని ఏర్పరిచి అక్కడి నుంచి కూడా విద్యుత్ అందిపుచ్చుకోవడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానితో పాటు అప్పర్ సీలేరులో 11,154 కోట్ల వ్యయంతో 1350 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ప్లాంట్కి ఈరోజు కేంద్ర విద్యుత్ మండలి దగ్గర నుంచి అనుమతి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మా హయాంలో జరిగాయి. తమ హయాంలో పెట్టినటువంటి VTPS కానీ, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ కేంద్రం కానీ, ఆ రోజు నీవు కక్కుర్తిపడి కాంట్రాక్ట్కి వాటిని ప్రారంభించేసేసి కొంత దూరం తమ ఆదాయం తమరు గుంజేసి వెళ్ళిపోతే ఆ రెండు ప్రాజెక్టులను కూడా పూర్తి చేసి జాతికి అంకితం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.